పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఏదైతే ప్రభుత్వం ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ మెడికల్ కాలేజెస్ని పది మెడికల్ కాలేజీలని పీపీపీ కింద ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేటటువంటి కుతంత్రాన్ని విచ్ఛిన్నం చేయాలని, దాన్ని కొనసాగించకూడదని, ఇది ప్రజా వ్యతిరేక విధానమని, దాని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకు పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఉవ్వెత్తున ఇప్పటికే అన్ని స్థాయిల్లో నిరసన తెలియజేశారు. రేపు పన్నెండో తారీఖున తిరువూరు ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి మేము నిరసన తెలియజేస్తూ వారికి వినతి పత్రం ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పి, ప్రభుత్వం మీ సమాచారం ఇవ్వమని చెప్పి మా ప్రజల యొక్క గోడుని, మా ప్రజల యొక్క ఆందోళనని, ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని ఏదైతే ప్రైవేటైజేషన్ చేసేటటువంటి విధానాన్ని, మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటిది ఆందోళన కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు విద్యా వ్యవస్థని నిర్వి నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. పేదలు చదువుకోవటానికి ముఖ్యంగా మెడికల్ ఎడ్యుకేషన్ అనేక మరి వందల సీట్లు మరి మన యొక్క కళా కళాశాలల్లో మెడికల్ కాలేజీల్లో వచ్చేటటువంటి సీట్లని వాటన్నిటిని కూడా పేద ప్రజలు విద్య మెడికల్ విద్య చదువుకోకుండా చేస్తున్నటువంటి అన్యాయానికి, అదేవిధంగా మెడికల్ సిస్టంలో ఏదైతే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలకి అప్పచెప్పడం, ప్రైవేట్ పరం చేయటం అనేది కూడా దుర్మార్గమైన విషయం. ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఎండగడతా ఉన్నాం. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలు జరగట్లేదు. పేద ప్రజలు జబ్బు చేస్తే వాళ్ళు కాటికే తప్ప ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితి లేదు. ఏమైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించి మరింత మెరుగ్గా పదిహేడు టీచింగ్ హాస్పిటల్స్ని, మెడికల్ కాలేజీలని, జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజీని తీసుకొస్తే ఈరోజు మీరు దాన్ని ప్రైవేట్ పరం చేస్తూ నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఏ అయితే కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయో వాటికి చెల్లించవలసినటువంటి బకాయిలు మీరు చెల్లించట్లేదు. అక్కడ ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు జరగట్లేదు, వైద్యం అందట్లేదు. ఈరోజు మీరు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, మీరు చెప్పేవన్నీ కూడా నీటి మూటలు, అంతేగాని వేరేది కాదు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఇప్పటికైనా మీ విధానాలను మార్చుకోండి. ఏదైతే పేద ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే వైద్య విధానం ఉందో ఆ వైద్య విధానాన్ని గవర్నమెంట్ సెక్టార్లోనే జరగాలి. గవర్నమెంట్ ఆసుపత్రుల ద్వారానే ప్రజలకి వైద్యం అందాలి. ఈరోజు విలేజ్ విలేజ్ క్లినిక్ల ద్వారా వారికి అనునిత్యం మందులు సరఫరా జరగాలి. ఏదైతే విలేజ్ క్లినిక్లు పెట్టారో వాటిని నిర్వీర్యం చేయొద్దు. ఇప్పటికే మీరు ప్రభుత్వ విధానాన్ని మార్చుకొని ఉండాల్సింది, కానీ మీరు దాని తాలూకా విషయం ఇంకా కూడా ఇదే సరైన విధానం అని చెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ పన్నెండో తారీఖున మీదంతా కూడా మరి మేము పెద్ద ఎత్తున మీరు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ ర్యాలీలన్నింటినీ కూడా సమీకరించి మీ చెవులకి వినపడేటట్టు, మీరు చెవులు ఉన్నాయి, వినపడుతూనే ఉన్నాయి, ఇప్పటికే గగ్గోలుగా ఉంది రాష్ట్రం మొత్తం మీద. కానీ మీరు చెవులు ఉండి కూడా వినపడుతూ కూడా చెవిటి వాళ్ళలాగా నటిస్తూ ఉన్నారు, కళ్ళుండి కూడా చూడలేని గుడ్డివాడుగా నటిస్తున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఈ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడించుకొని మేము మోసపోయామని ప్రజలు గ్రహించారో ప్రజలంతా కూడా ఉవ్వెత్తున తిరుగుబాటు చేస్తున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. విధానాలు మార్చుకోండి, ప్రజలకు మేలు చేసే అంశాన్ని మీరు పరిశీలించి వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తాం.